చేతులు పైకెత్తండి. ఒకటే ఒకటి అలా అలా మనోడు.
మళ్ళీ రాదు, ఏది పోయినా వస్తుంది కానీ సమయం పోతే రాదు.
బెండకాయ
Come on guys, now we are going to explore Godavari river. Godavari
ఒకటి సరిపోద్దంటే ఓకే, ఇంకో బోటు కావాలని నీకు సపోర్ట్ అంటే బోటు ఇప్పిస్తాను. ఎరా
దేనికి
లేదు, ఒకటి చాలు, ఒకటి.
తెలుసు అలా ఎరా అలా ఇటు
తీసిన వీడియోలు తీసేద్దాం తర్వాత. కొత్త వీడియోలు
ఇలా రాలే.
మామ ఒక్క నిమిషం, మీకు ఇక్కడ ఇది కనిపిస్తుందా?
నీకు
నాగుపాములాగా పాము పడగిప్పినట్టుందా? ఇదే, దీన్నే లంగర్ అంటారు, యాంకర్. ఇది ఈ బోటు ఉంది చూసారా, దీన్ని ఆపుద్ది అనమాట.
తెలియదండి,
అసలే గాలి అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నా, కొంతమంది కమెంట్స్ పెడుతున్నారు నాకు తెలుసులేరా అని, వాళ్ళకి కాదు ఇవి, తెలియని వాళ్ళకి చెప్తున్నా అనమాట.
గోదావరి మండలం తాళ్లపూడి మండలం గోదావరి
ఈ గాలికి ఈ బోట్స్ అలా వెళ్ళిపోకుండా ఇవి ఆపుతాయి అనమాట, లంగరు అంటారు. Let's go bro, bro cover me.
కవర్లేదు.
రండి అడ్వెంచర్ చేద్దాం ఈరోజు. Come on let's go.
Let's go.
అరే
అదే అదే నువ్వు వెళ్ళిపోతే నేను రాద్దా అన్న. ఓకే వచ్చాను అన్న. వ్యూ బాగుంది చూడు, స్కై వ్యూ.
అదే అది కూడా వీడియో తీస్తే అద్భుతంగా ఉంటుంది.
ఏది
చిన్న పరుగులు కాల్చుకుని తినేదంట.
ప్లీజ్ రా, ఇప్పుడు అడగలేదు.
బోట్ బయలుదేరింది. ఇప్పుడు మనం వెనకాల కనబడుతుందిగా, అటు వెళ్తాం అనమాట. అటు ఒడ్డుకి వెళ్తాం, వెళ్ళి ప్రకృతిని ఆస్వాదిస్తాం.
నాకు మధ్యాహ్నం అన్నీ కొట్టించి మా వాళ్ళు ఏవో కొద్దిగా ఏవో కావాలన్నారు, మా వాళ్ళ పురమాయించేసి చిరాకు వచ్చేసి
ఎక్కడో ఇది సౌత్ అమెరికాలో ఉన్న అమెజాన్ నది ఎందుకు, మన గోదావరి ఉండగా.
చాలా కాబడుతుంది ఇక్కడ. మొన్న ఎక్కడో గోటాల మాయన్న కొద్దిగా బ్లూ షేడ్ వచ్చిందంట, భలే ఉందంట అక్కడ.
ఇది
నేను వెళ్ళలేదు లేక
ఏంటి
కొద్ది లెక్క ఒక ఇంచుమించుగా ఒక పావు కిలోమీటర్ అలాగా నీలం కలర్ రంగు ఏర్పడింది.
ఒక డ్రాప్.
ఆగు. ఇదే తమ్ముడు.
బ్రో తెలిసిపోద్ది. ఒక్క నిమిషం
దానికేసి కొట్టేస్తా.
దగ్గర
అలాగా.
ఇలా పులుసు తీసి తీయాలి. ఇంకేం చేస్తాం మనం ఇక్కడ, మన వేరే పనిముట్లు ఏం లేవు, చాకులు లేవు, ఏం లేవు. సో ఇలా మనం
అది కత్తిలాడితే కదా. సరే, ఇది ఇది పొడతెత్తాను దీనికి.
ఆగనా, ఇది కూడా చేసింది అలాగే. ఓ వెరీ గుడ్. రైట్
పట్టుకొచ్చి ఇలాగ
ఊరికే కమాన్. మనం ఇప్పుడు ఆ చేపలను కాల్చడానికి మనం కొంచెం గడ్డి కానీ ఏదైనా కావాలి కదా,
వాతావరణం అదిరిపోయింది. ఓకే,
దాన్ని ఏమంటారు డిస్కవరీలో బేర్ గ్రిల్స్,
క్యాంప్ ఫైరా
ఫిష్ ఫైర్.
ఇంకా కావాలి.
ప్రస్తుతానికి వేద్దాం. కమాన్.
నేను ఇది ఎత్తర చెయ్యి కూడా తీసాను.
ఇంకా ఇంకా
కర్రలు ఏమైనా ఉన్నాయా?
కర్ర అదే చూడండి, ఉప్పు కారం ఇదిగోనే
కర్రదే
కర్ర ముక్కలు ఉంటే చూడు ఈ లోపు.
ఓపెన్ చేస్తాను. ఇక్కడ పెడేస్తాను.
ఇదిగో ఇంకా ఫైర్ కావాలి.
తీసుకోకూడదు కదా. కాదు, ఉత్తి తినాలంటే కష్టం కదా మనకి. ఉప్పు కారం కావాలి. ఇక్కడ ఏమైనా దొరుకుతాయని చూద్దాం.
ఇదిగో చేస్తున్నాను కదా, ఇదిగో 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 ఇది కానీ
ఓకేనా? అరే ఇట్రా,
చేయరు, ఇది వస్తాను.
ఎరే ఇక్కడ ఉప్పు కారం కాసి నీరు
ఇదిగో
ఫ్రెండ్స్ నిజం అనుకుంటారేమో, మేమే సరదాగా
గుచ్చుదామా?
ఓకే,
ఇదిగో
పెట్టాం.
అదే నాకు గుచ్చు
సరిపోద్ది ఇది. ఇలా గుచ్చేనా?
అంతే కూర్చో.
ఏదో ఫ్రెండ్స్ మాకు తోచినట్టు మేము చేస్తున్నాం.
ఓకే,
కారం
ఆయిల్ కూడా తేవాల్సింది కదా.
గిన్నె కూడా తెద్దాం కాదు నాకు ఏం లేగానే.
మరి మట్టి మంట పెంచండి ఈ లోపు.
మళ్ళీ ఫైర్ ఆ దుబ్బులు ఏమండి
దుబ్బులు పెంచుకో.
మాము నాకేమో ఎక్కువ మాము చిన్నప్పటి నుంచి
ఆ,
ఇలా ఇలాగ ఇలాగ వేయాలి ఉప్పు కారం, చైనీస్ స్టైల్ ఆడిది.
టీవీలో తప్పే ఉందా? అంతమంది చూపిస్తుంటారు కదా.
ఓకేనా?
ఓకే బ్రదర్, పట్టుకోండి.
కమన్ గైస్, వేసేనా?
అది చూపిస్తే ఎలాగా మొత్తం చూస్తాను ప్లీజ్.
అలాగే పెట్టండి, దాని మీద పెట్టండి, అలా
పెట్టేనా?
పెట్టండి, అలా కాలుతో చేయక కాలే తీసేయండి.
ఇచ్చా ఇవ్వాలి ఇవ్వడానికి రాదు. దగ్గర కూర్చోలేకపోతుంది మనిషి. ఈ ఎండలో ఏం చేయాలో తెలియని ఒక మనిషి ఆహారం కోసం ఆలోచించి అలా తిరుగుతుంది.
తిని నాలుగు రోజులైంది.
Finally he got some food.
రెండు చేపలు దొరికాయి.
మీది మొత్తం థౌజండ్ అయింది.
ఈ రెండు చేపలు నావే.
చేపలు కనిపెట్టడం కొంచెం కష్టంగానే ఉన్నా కానీ
రెండు చేపలు ఎక్స్ట్రా.
తమిళ అది పెడతా
ఊరు వెళ్ళేవారు నువ్వు కుమారి ఆంటీ దగ్గరికి?
ఏరి తిప్పుతా ఇట్రా, దగ్గర తిప్పుతుంది.
వెళ్ళలేదు.
ప్లేట్స్ లేవు కాబట్టి మనం ఒక ప్లేట్ తయారు చేద్దాం.
వెళ్తారండి ఇప్పుడు.
అలా అవసరం లేదు. రండి, come on. This is the plate. The అరే ఏదని చేప మేకింగ్ అయిపోయింది.
ఆహా, పెద్ద చాట ఇది.
ఎలా ఉంది?
Not bad.
నువ్వు not bad అన్నావంటే అదృష్టం అర్థం. ఇంక మనకి మంటతో పని లేదండి.
ఆర్పిఎల్ వెంటనే లేకపోతే గోదావరి అంతా అంటే
Fish is ready. దీని దీని తలకాయ ఎగిరిపోయింది.
దాంట్లో కలిపి
ఇది ఎత్తుక్కోవాలి కానీ ఎత్తుకునే దొరకదు, బూడిద దొరకదు కాబట్టి దీంతో అడ్జస్ట్ అవుదాం.
చేపలు
ఇది పొగలు పొగలు
ముళ్ళు.
చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి, పెద్ద ఏమనిపించవు, నవ్వులు మింగేయడమే. ఇంత చిన్న చేపకి ఇంతకంటే పెద్ద మొక్క ఏం దొరుకుద్ది?
ఎందుకైనా సబ్స్క్రైబర్స్ మోసం చేస్తారు.
ఏ బాగానే ఉందిరా. నువ్వు తింటావు చేప?
తింటాను నేను, ఎందుకన్నా ట్రై చేద్దాం.
టేస్ట్ నీకే తెలుస్తుంది. ఉడికిందా?
ఏముంది అన్ని కాస్ట్. ఇది డీప్ ఫ్రై అయింది.
బొగ్గు వాసనతో మసి మసి బూడిద.
B B Q, fish B B Q.
Very crispy.
వెళ్ళిపోతారా? కొంచెం ఉంటారు ఇంకా ఏం కూర్చోకుంటారు? అక్కడికి వెళ్ళాలి మేము.
నిజానికి టేస్ట్ ఎలా ఉందంటే మన తేగలు ఉంటాయి కదా, తేగలు, ఆ తేగ టేస్ట్ వచ్చింది. అంటే పొగ వాసన అంతా కలిసి తేగ టేస్ట్ వచ్చింది. తినొచ్చు, బాగానే ఉంది తినడానికి, మరి వర్స్ట్గా ఏం లేదు. Nice, I like it.
Bottle
Subscribe to M and M.
For more videos.
Please subscribe to M and M for more videos.
లేకుండా ఏం చేసే పని కాదు.
ఇక్కడ చేపలు ఎగురుతున్నాయి నీళ్ళల్లో, రెండు రెండు.
చేపలకి ఏమైనా పడదులేనా
అరే ఎగిరినారా నిజంగానే?
బ్రదర్? వాటికి మనం కనబడ్డాం.
సర్లే, అనవసరంగా షార్ట్. నాకు మామ ఒకటే ఒకటి అయింది.
వెళ్ళాలా పని చేయాలి బాబు. మన పోయి.